ఇదిగో ఇట్లా వస్తే లోపల ఉడికి తీస్తున్నారు.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే పిల్లలకి ఎంతో ఇష్టమైన కేక్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నా. సింపుల్ వేలో చేసేస్తాను. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఎక్కువ ఐటమ్స్ మనకి ఏం అవసరం లేదు. మన పిల్లలు బయటకు వెళ్ళకుండా మనం ఇంట్లోనే చేసి పెట్టచ్చు అన్నమాట. సో ఎట్లా చేసుకుంటాను అనేది అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి. సో ఫస్ట్ అయితే మనకి ఫస్ట్ కావాల్సింది మైదా అన్నమాట. మైదాని కట్ చేసేసుకొని మనకి ఎంత కావాల్సో మనం అంతా తీసేసుకోవాలి. ఒక కప్పు మైదా తీసుకుంటున్నాను. మనం పెద్దగా చేసుకుంటే ఎక్కువ తీసుకోవాలి, నార్మల్గా కొంచెం చిన్నగా చేసుకుంటే తక్కువ తీసుకున్నా అయిపోతుంది. సో ఇప్పుడైతే మైదాని జల్లెడ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మైదాని కొంచెం జల్లెడ పట్టేసుకోవాలి. కంపల్సరీగా జల్లెడైతే పట్టుకోవాలా, ఎందుకంటే లోపల ఏముంటాయో తెలియదు కదా మనకి. ఎంత ఫ్రెష్గా ఉన్నా కూడా ఇది కొంచెం కొంచెం ఇట్లా వెళ్తాయి అన్నమాట. సో నేనైతే ఒక కప్పు అయితే తీసుకున్నాను అన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా మనము డైరెక్ట్ గంజిలో కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే బ్లెండ్ చేసేస్తున్నాను. సో ఒక కప్పు మైదా, కప్పు పిండికి ఒక కప్పు మనం షుగర్ వేసుకోవాలి. ఎగ్ వేసుకో అంటే ఎగ్ స్కిప్ చేయాలనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ విత్ షుగర్ అన్నమాట, రెండు కలిపి వేసుకోవాలా. కొంచెం దగ్గరికి రా, కొంచెం. ఇప్పుడైతే ఎగ్ స్మెల్ రాకుండా వెనిలా ఎసెన్స్ కొంచెం వేసుకుంటున్నాను. Baking powder and baking soda ఏదైనా వేసుకోవచ్చు.
మాట్లాడు.
కొన్ని పాలు వేసుకోవాలి. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ మిల్క్ పోసుకుంటూ మనం ఇట్లా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనకి సరిపడా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు.
చూసారా, ఇగో ఇట్లా రావాలన్నమాట. మనకి థిక్గా రావాలి, మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఒక స్పూన్ తీసుకొస్తా.
మమ్మీ నా కోసం ఏం చేస్తున్నావు?
నేను కేక్ చేస్తున్నా కదా అమ్మా. నేనా నీకోసం చేస్తున్నా, మాది కోసం కేక్ చేస్తున్నా, మా అరుష్కి మా ఆదికి ఇద్దరి కోసం చేస్తున్నా, నా కోసం కూడా,
నీకు పప్పుకు
పప్పకు కూడా వేస్తున్నా. ఇక ఇట్లా మంచిగా ఇదంతా బటర్ అట్లా తీసుకొని అది ముట్టకుండా ఇలా పిండి పిండి చల్లుకోవాలి.
నువ్వు చెయ్యి.
చేస్తా.
మమ్మీ ఏం చేస్తున్నావు?
నేనా కేక్
వాళ్ళకి నీకు
నీకే, నీకోసమే చేస్తున్నా.
నీకు లేక నీకు లేక.
నాకు.
అండ్ ఇంకా మనకి ఓవెన్ అవసరం లేకుండా మనము నార్మల్గా ఒక గంజి పెట్టుకొని అందులో ప్లేట్ పెట్టి కాస్త వెయిట్ చేయాలన్నమాట. సో వెయిట్ చేసిన తర్వాత మనము దాంట్లో పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఓవెన్ అవసరం లేదు మనకి ఇంకా, లేకపోతే సాల్ట్ వేసుకొని ఇంకా గిన్నె పెట్టుకొని పెట్టుకోవచ్చు, లేదా సాల్ట్ మీద కూడా పెట్టుకోవచ్చు. సో నేనైతే ఇది పెడుతున్నాను అన్నమాట. పెద్ద గంజి తీసుకున్నా కాబట్టి పెద్ద గంజి తీసుకొని అందులో ఒక ప్లేట్ పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేడయిన తర్వాత మనము ఈ విధంగా కేక్ అయితే పెట్టాలి. కేక్ అయితే చాలా టైం పడుతుంది అన్నమాట. 30 to 45 minutes అయితే పడుతుంది అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము కేక్ అయితే బేక్ చేసుకోవాలన్నమాట. సో మనం పిల్లలకి నార్మల్గా ఇంట్లోనే చేసిస్తే బెటర్ అని నా ఒపీనియన్. సో సింపుల్ వేలో అయితే ఈ విధంగా ప్రిపేర్ చేశాను అన్నమాట.
అండ్ ఇప్పుడైతే ఒక 45 మినిట్స్ తర్వాత చూస్తే మనకి కేక్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనుకుంటా.
ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో 45-50 మినిట్స్ అయిందని నేను చాలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాను అన్నమాట.
ఒకసారి చెక్ చేసుకుందాం.
సో ఫైనల్లీ అయితే అయిపోయిందన్నమాట.
అయిపోయింది.
ఇది ఉడికిందా లేదా ఏదన్నా ఒకటి లోపల స్పూన్ అట్లా లేదా ఏదన్నా పిన్ లాగా పెట్టేసుకొని చూడాలన్నమాట.
ఇదిగో ఇట్లా వస్తే లోపల ఉడికిపోయినట్టే.
సో నేనైతే ఇప్పుడు చూస్తున్నాను. సో అయిపోయింది. సో ఇంకా పిల్లలకైతే కట్ చేసేసి ఇచ్చేద్దాము.
ఒక్క 5 మినిట్స్ ఉంచుకొని అయితే
ఇదిగో కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ప్లేట్లు అయితే వేసేద్దాము. చల్లారిన తర్వాతే వేయాలన్నమాట.
అయ్యా అది రాలేదు.
ఇదిగో
రెడీ అయిపోయింది కేక్.
కేక్ రెడీ తీస్తున్నా కదా.
మాకు చేసింది. తింటాం.
ఇదిగో ఫ్లఫీ ఫ్లఫీగా ఎమ్మి ఎమ్మీగా తినలేయచ్చు. మా పాపకి అయితే నచ్చేస్తుంది. వేడిగా ఉంది.
మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లో ఇట్లా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
Happy birthday to you.
Thank you. Next వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
ఫుల్ వెయిట్ చేస్తుంది ఇదైతే. నేను టేస్ట్ చేస్తా.
మమ్మీ, నాకు
అయితే పీసెస్ పీసెస్ కట్ చేసి ఇచ్చిన. ఆరు టేస్ట్ ఎట్లుందో చూసి చెప్పు. అది కేక్ ఎట్లుంది?
కమ్ముగా.
కమ్మగా వచ్చిందా?